హలో అండి, welcome back to Aswini Klinkara channel. So నేను మీ భ్రమరాణి. సో మా ఇంట్లో అయితే పండగ హడావిడి అయితే మొదలైపోయిందండి. మరి మీ ఇంట్లో పండగ హడావిడి మొదలైందా? విజయదశమి పండగ. సో మా ఇంట్లో అయితే అన్నీ శుభ్రం చేసేసుకున్నాం. ఇప్పుడైతే మనం పండగ ముందు రోజు అన్నీ చేసేసుకుంటాం కదా. మేమైతే ఇప్పుడు తెచ్చుకున్న సామాగ్రి ఉన్నాయి. సో ఆ సామాగ్రి ఏమేమి తెచ్చుకున్నామో అన్నీ చూపించేస్తాను, వచ్చేయండి. కాకపోతే ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? సో ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. సో ఇప్పుడు దాకా పట్టిందండి, చాలా వరకు చేసుకున్నాం శుభ్రం. సో ఇంకైతే పూజ సామాగ్రిలు ఉన్నాయి ఇక్కడ, ఏమేమి ఏం తెచ్చామన్నీ చూపించేస్తాను, వచ్చేయండి. మేము తెచ్చిన పూజా సామాగ్రి అయితే ఇదిగోండి, బంతి పూలు. సో పూలు అయితే చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయి చూడండి. గులాబీలు కాసులో వచ్చినాయి గులాబీలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చామంతిలు, చామంతి, తమలపాకులు, చామంతిలు. సో తమలపాకులు అయితే ఇంటి తోరణాలు అయితే కట్టుకుంటాను. అండ్ పచ్చి అమ్మవారి పచ్చి నిమ్మకాయలు తెచ్చేసాను. కొబ్బరికాయలు, టెంకాయ, కొబ్బరికాయలు, ఇంకైతే దానిమ్మకాయ, pomegranate, apple, apple, apple. So ఇవైతే తెచ్చేసుకున్నామండి. ఇప్పుడు మనం గుమ్మానికి కట్టుకోవాలి కాబట్టి సో నేనైతే ఇంకా బంతి పూలు తమలపాకులతో దారపకండా ఒకటి సూది అండ్ పసుపు ప్లేట్. మనం దారాన్ని పసుపు పూసుకొని కడితే చాలా మంచిదండి. సో అందుకే పసుపు పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేయండి. బాగుంది కదా, బంతి పూలు తమలపాకులతో వేసి అది కట్టేసాను. సో గైస్ ఇదిగోండి, నా పనులు అయితే పూర్తవబోతున్నాయి. ఇంకా లాస్ట్ వన్ గచ్చుగుడ్డ అండ్ కడపలు పసుపు పెట్టేయాలి. ఇంకా తోరణాలు కట్టేసాను, పిండ్లు వేసేసుకున్నాం, అన్నీ చేసేసుకున్నాం. ఇంకా అన్నీ అయిపోయినాయండి. అన్నీ అయిపోయేసరికి నా ఒళ్ళంతా పులిసిపోయింది, నడుము నొప్పి వచ్చేసింది. కానీ మన పేరెంట్స్ చిన్నప్పుడు, మనం చిన్నపిల్లలు అన్నప్పటి నుంచి వాళ్ళొక్కళ్ళే చేసుకోవాల్సి వచ్చింది కదా. ఇప్పుడు తెలుస్తుంది ఎంత పని ఉండిద్ది ఇంత అని. మనం ఏంది ఇంతసేపు చేస్తారు ఏందని అనుకుంటాం, అది మన దాకా వచ్చేవరకు తెలియదు కదా. సో ఈసారి నాకు తెలిసింది. ఇంకా పండగ పనులు అంటే మామూలుగా ఉంటాయా, చాలా ఎక్కువ డబుల్ డబుల్ అయిపోతాయి కదండి రోజు మీదకి. సో గాయస్ ఇదిగోండి, ఆ పని అంతా అయిపోయినాక ఇంకా గడపలకైతే పెట్టేసుకుంటున్నాను. సో గాయస్ ఇంకా నేనైతే గడపలకైతే చాలా చక్కగా బియ్యం పిండితో ముగ్గునైతే అలంకరించుకుంటున్నాను. అండ్ పసుపు కుంకుమతో కూడా గడపనైతే అలంకరించేసానండి. ఇంకా ఈవినింగ్ ఇంకా అన్నయ్య కానీ నాన్నగాని వచ్చినాక ఆ తోరణాలను కట్టించేసేస్తే ఇంకా ఈరోజు పండగ పనులు అనేవి పూర్తయినట్టే. ఇంకా రేపు ప్రసాదాలు అవన్నీ చేస్తాం కాబట్టి, సో ప్రసాదాలు ఒకటేనా, అమ్మవారి పూజ కూడా చేసుకోవాలి కదా. సో ఆ వీడియో కూడా కావాలంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో అనేది నెక్స్ట్ డే వచ్చేస్తుంది, మేము ఎలా జరుపుకున్నాం పూజ అనేది కూడా. సో చూసారా ఎంత చక్కగా బాగుందో గడప ముగ్గు.
అంత అలంకరింపబడిందో. ఎదురుగా తులసమ్మ కోట ఉంది. సో చూసారా గాయస్, చాలా చక్కగా భలే ఉంది కదా, అందంగా ఉంది. గడపకి ఎప్పుడు పసుపు కుంకుమ బీబీడితో ముగ్గేస్తే కళ వచ్చేసిద్ది కదా. ఇంక ఇక్కడైతే ఇంట్లో ఈశాన్య మూలలో ఇలా పద్మ ముగ్గు వేసేసుకున్నాం.
స్టార్ట్ అయిందా?
రా.
సో గ్యాస్, ఈ రోజు అయితే మనం రేపు పండగ కదా, సో రేపు దసరా పండగ కాబట్టి ఇంటికే గుమ్మడికాయ కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో ఇదిగో ఇలాగ అమ్మవారికి పూజ చేసుకుని పూలు అక్షంతరాల బొట్లు ఇవన్నీ పెట్టేసుకుంటే మనకి చాలా అంటే చాలా మంచిదండి. సో ఇప్పుడు నేనైతే మా ఇంటికి అయితే గుమ్మడికాయ అయితే కట్టేస్తాను. సో మా ఇవి కూడా నిమ్మకాయలు కూడా ఇంటికి కట్టుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే నేనైతే మా ఇంటికి అయితే గుమ్మం కట్టేస్తాను గుమ్మడికాయని. ఇదిగోండి ఇప్పుడు కట్టేస్తాను. అప్పు జారుతుంది. సో ఇదిగోండి గాయ్స్, ఇది ఇక్కడైతే ఉంటుంది, అమ్మాయికి ఇచ్చాక. అంతేనా? ఎదురుగా
నిమ్మకాయ పెట్టు.
నిమ్మకాయలు అయితే పెట్టేసుకుందాం గైస్.
పూలమాల ఇటు ఇదన్నా ఆదేశానికి వెళ్ళి.
అంతే నిమ్మకాయలు.
ఇంకొదిలే నాన్న, ఆఫ్ చేయనా?
సో గైస్ ఇదిగోండి, ఇదైతే మొత్తం మనం తమలపాకులు ఇలాగా గుమ్మానికి అయితే కట్టేసుకున్నాం. చూసారా, ఇక్కడైతే మా అమ్మాయి అన్ని బొట్లన్నీ పెట్టేసింది, స్వస్తిక్, ఓము ఇవి మొత్తం. సో ఇక్కడ కూడా ఓమం పెట్టుకుంది. సో అలా పెట్టుకుంటే ఏంటంటే మనకి అంటే మన ఇంటికి చాలా మంచిది అంటారు. సో అంటే ఏదో ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండేది అలాగా ఓమం అనేది త్రిశూలం మన శక్తిని పెట్టుకుంటే. సో ఇప్పుడైతే దీన్ని కట్టేస్తాను.
దిష్టి తగలదు, నరదిష్టి నుంచి తప్పించుకోవచ్చు.
చూసారా, దేనికి కోసం?
అదే తమలపాకు చుట్టూ
ఓకే, ఓకేనా? కొంచెం
గట్టిగా మామూలుగా
చాలా కొంచెం
చాలు చాలు. మీకు దారం మిగిలితే కట్ చేయి,
సో ఏదో ఏమన్నా కూడా పెట్టేస్తున్నాం అమ్మవారికి. పెడదామా?
మధ్యలో పెట్టమంది గుమ్మడికాయ నుంచి. అన్నం ఒక్క అమ్మ నాటి తగిలి దారానికి అటు ఇటుగా వెయ్యి, అప్పుడు నిలబడిద్ది.
సో ఇప్పుడైతే వేపాకు పెట్టేస్తాం మనం.
అంతే అంతే.
సో ఇది గాయస్ ఈ రోజుకి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.